హలో ఫ్రెండ్స్, ఎవరెస్ట్ శిఖరాన్ని వేల మంది ఎక్కారు. కానీ కైలాస పర్వతాన్ని ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఎందుకు ఎక్కలేకపోయారు? అక్కడికి వెళ్ళిన వారు వింత అనుభవాలు ఎందుకు ఎదుర్కొంటారు? కైలాసం వెనుక ఉన్న సైంటిఫిక్ అండ్ స్పిరిచువల్ మిస్టరీ ఏంటో ఈరోజు చూద్దాం.
కైలాస్ వర్సెస్ ఎవరెస్ట్. ఎవరెస్ట్ ఎక్కగలిగారు, కానీ కైలాసం ఎందుకు ఎక్కలేకపోయారు?
కైలాస పర్వతం దగ్గర సమయం చాలా వేగంగా గడుస్తుంది. అక్కడ ఉన్నవారికి గోళ్లు, జుట్టు కేవలం 12 గంటల్లోనే 2 వారాల పెరిగినంత పెరుగుతాయి. ఇది సైన్స్కి కూడా అందని రహస్యం. అక్కడికి వెళ్ళగానే దిక్సూచి పనిచెయ్యదు. దిశలు తెలియక పర్వతం ఎక్కేవాళ్లు దారి తప్పుతుంటారు. రష్యా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం ఈ భూమికి కేంద్రం, అంటే భూమికి మరియు అంతరిక్షానికి మధ్య ఉన్న కనెక్షన్ పాయింట్. తెల్లవారుజామున అక్కడ వింతైన ఓం అనే ధ్వని వినిపిస్తుందని యాత్రికులు చెబుతుంటారు.
శివుడి నివాసం కైలాసం.
కైలాస పర్వతం కేవలం ఒక కొండ కాదు, అది శివుడి నివాసం అని భక్తుల నమ్మకం.
శివుడి నివాసం కైలాసం.
దీనిపై మీ అభిప్రాయమేంటి?
ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో కలిసున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని పరమరహస్యాలు మరియు భక్తి విశేషాల కోసం ఇప్పుడే మన Indulekha Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.